Hello Interlink family members, ఈరోజు అయితే మనకి KV Sir పోస్ట్ అయితే వచ్చిందనమాట. అది కూడా రెండు పోస్టులు అయితే వచ్చాయండి. అంతేకాకుండా ఏంటంటే మనకి HCS స్కోర్కి సంబంధించి ఒక విషయం అనేది చాలామందికి అయితే తెలియట్లేదు. ఒక్కొక్కరికి ఒక్కో విధంగా అయితే స్కోర్ అనేది ఉంది. ఇంకోటి ఏంటంటే రిఫ్రెష్ చేసే కొద్దీ స్కోర్ అనేది చేంజ్ అవుతూ ఉందన్నమాట. అది ఎందుకు అలా అవుతుంది అనేది మనకైతే క్లారిటీగా ఒక పోస్ట్లో అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే HCS స్కోర్కి సంబంధించి ఎవరికైతే తక్కువ స్కోర్ ఉంటుందో వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ అయితే ఉందన్నమాట ఈ వీడియోలో. దాని గురించి కూడా తెలుసుకుందాం. ఇంకా అంబాసిడర్స్కి సంబంధించి కొంతమంది అయితే కొంచెం రాంగ్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు. దాన్ని మళ్ళీ నేను కరెక్ట్ చేసి మళ్ళీ పోస్ట్ కావాలనే పెడుతున్నానని చెప్పేసి మనకి KV Sir అయితే ఒక పోస్ట్ అనేది చేశారనమాట. దానికి సంబంధించి అయితే చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి అంబాసిడర్ ప్రోగ్రామ్కి సంబంధించి ఎవరైతే అప్రూవ్ చేసి అప్రూవ్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి స్పెషల్ టాస్క్లు అయితే ఉండబోతున్నాయి అనమాట. వాళ్ళకి రివార్డ్స్ అయితే ఇస్తున్నారనమాట స్పెషల్గా. కాబట్టి అవి ఏమేమి ఉండబోతున్నాయి అవన్నీ క్లియర్గా అయితే చూద్దాం అనమాట. కాబట్టి వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ పోస్ట్లో మనం ఇక్కడ అంబాసిడర్కి సంబంధించి ఎవరైతే అంబాసిడర్స్ ఉంటారో వాళ్ళ కోసం డైలీ టాస్క్ సూపర్ ఛాలెంజ్కి సంబంధించి ఒక అనౌన్స్మెంట్ అనేది వచ్చిందనమాట. అది వాళ్ళకి ఏమేమి రివార్డ్స్ అనేవి ఇవ్వబోతున్నారు అనేది చూద్దామండి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ITLX wallet లాంచ్ని సెలబ్రేట్ చేసుకునేందుకు ఇంటర్లింక్ దగ్గర ఉన్నటువంటి అంబాసిడర్స్కి స్పెషల్ డైలీ టాస్క్ ఛాలెంజ్ అనేది ఇస్తున్నారనమాట. ఇది రెగ్యులర్ డైలీ టాస్క్ కాదు, సూపర్ డైలీ టాస్క్ అని అంటే ఇక్కడ ఎక్కువ పని ఉంటుంది, ఎక్కువ సమయం కేటాయించాల్సి ఉంటుంది, డబుల్ రివార్డ్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే మనం మనం అంటే మనం కాదండి, ఎవరైతే అంబాసిడర్స్ ఉంటారో వాళ్ళు వర్క్ ఎక్కువ చేసినా సరే వాళ్ళకి డబల్ రివార్డ్స్ అయితే వస్తాయని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఈ టాస్క్లో వాళ్ళు ఏమేం చేయాలనేది ఇక్కడ క్లియర్గా అయితే చెప్తున్నారు అనమాట. వాళ్ళు ఏమేం చేయాలంటే కంటెంట్ క్రియేట్ చేయాలి. అంటే ఇంటర్లింక్ సంబంధించి ITLX wallet గురించి ఇన్ఫర్మేటివ్ పోస్టులు కానీ వీడియోస్ కానీ వాళ్ళు కంటెంట్ అనేది క్రియేట్ చేస్తూ ఉండాలని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంటర్లింక్ ఫ్యూచర్స్ ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తూ ఉండాలన్నమాట. అంటే ఇంటర్లింక్లో మనకి వ్యాలెట్ కానీ గేమ్స్ కానీ ఏవైతే మనకి కొత్తగా ఈవెంట్స్ కానీ వీటిలన్నిటి గురించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఫ్యూచర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి వీడియోలు కావచ్చు, థ్రెడ్స్లో పోస్టులు కావచ్చు, గైడెన్స్ అనేది ఇస్తూ ఉండాలండి వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే లైవ్ స్ట్రీమ్లు ఏఎంఏ అని అయితే చెప్తున్నారంటే ఆస్క్ మీ ఎనీథింగ్ అనమాట. అంటే మీరు ఏ డౌట్ అయినా సరే అడగచ్చు, మేము ఆన్సర్ అనేది ఇస్తామని వాళ్ళైతే చెప్తూ ఉండాలన్నమాట. అంటే వీళ్ళు లైవ్ స్ట్రీమ్లో ఏమేం చెప్పాలంటే వ్యాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేసుకోవాలి, వ్యా వ్యాలెట్లో ఏమేమి ఫ్యూచర్స్ ఉంటాయి, ఇంకా యూజర్స్ని ఎలా జాయిన్ చేయాలి, రెఫరల్స్ని ఎలా ఎంకరేజ్ చేయాలి, ఇవన్నీ కూడా వాళ్ళు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి అందరికి కూడా ఒక గైడెన్స్ అనేది ఇవ్వాలని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే వ్యాలిడ్ ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ రెఫరల్స్ని పొందాలని అయితే చెప్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారంటే జెన్యూన్ రియల్ యూజర్స్ మాత్రమే ఉండాలి. అంటే ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్కి సంబంధించి మనం చూసుకున్నట్లయితే చాలామంది వ్యాలెట్ని కనెక్ట్ చేసుకుంటున్నారు, రెఫరల్స్ చేసుకుంటున్నారు. ఆ రెఫరల్స్ కూడా ఫేక్గా ఉండకూడదు, స్కామ్లలోకి వెళ్తాయి. అలాంటి వాళ్ళని హెచ్సిఎస్ త్వరగా డిటెక్ట్ చేస్తుంది. కాబట్టి ఎవరైతే జెన్యున్గా ఉంటారో రియల్ యూజర్స్ వాళ్ళు మాత్రమే ఇక్కడ దీన్ని యూజ్ చేసుకోవడానికి అర్హులని అయితే చెప్తున్నారు అనమాట. వాళ్ళని వీళ్ళు గుర్తిస్తూ ఉండాలి అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళ యొక్క మెయిన్ టార్గెట్ ఏంటంటే ఈ టాస్క్ ఇవన్నీ కూడా ఒకే లక్ష్యం కోసం. అది ఏమేమి లక్ష్యం అంటే కొత్త యూజర్స్ని, కొత్త వ్యాలెట్స్ కానీ ట్రేడింగ్ యాక్టివిటీ పెరిగేలా చేయాలన్నమాట. కంటెంట్ క్రియేట్ చేసి గైడెన్స్ ఇస్తూ మన కమ్యూనిటీ బిల్డ్ అయ్యేలా చేయాలి, ట్రేడింగ్ అనేది బాగా జరిగేలా చేయాలి అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ని బూస్ట్ చేస్తూ ఉండాలి. మన కమ్యూనిటీ ఎప్పుడైతే అనుకున్నటువంటి టార్గెట్కి రీచ్ అవుతుందో అప్పుడే లిస్టింగ్ కూడా అవుతుంది. కాబట్టి వెంటనే కమ్యూనిటీ అనేది బిల్డ్ అయ్యే విధంగా వీళ్ళు వర్క్ అనేది చేస్తూ ఉండాలని అయితే చెప్తున్నారు. ఇంకా టాస్క్ డ్యూరేషన్ వచ్చేసి నవంబర్ ట్వంటీ ఎయిత్, అంటే ఆల్రెడీ నిన్నటి నుంచి మనకైతే స్టార్ట్ అయిపోయింది. అంబాసిడర్స్ కూడా ఈ స్పెషల్ టాస్క్ అనేది స్టార్ట్ అయిందండి. వాళ్ళకి కూడా సేమ్ నవంబర్ ట్వంటీ ఎయిత్ నుంచి డిసెంబర్ సెవెన్ వరకు వాళ్ళకి కూడా ఉందనేసి చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏమి రివార్డ్స్ ఉంటాయి అనేది ఇక్కడ క్లియర్గా అయితే చూద్దాం. ఇక్కడ వీళ్ళకి రివార్డ్స్లో మనకి అదే వాళ్ళకి ఏమేమి ఇస్తున్నారంటే యూఎస్డి ప్లస్ ఏసిఎస్ అనమాట. ఏసిఎస్ పాయింట్స్ అనే అంటే ఏంటనేది ఇప్పుడు క్లియర్గా అయితే చెప్తాను చూడండి. అంబాసిడర్ క్రెడిట్ స్కోర్, ఈ క్రెడిట్ స్కోర్ అంటే తెలుసు కదండి, వాటి ద్వారానే మనకి రివార్డ్స్ అనేవి డిపెండ్ అయ్యి ఉంటాయి. మనకైనా సరే వాళ్ళకైనా సరే క్రెడిట్ స్కోర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మనకేమో హెచ్సిఎస్, వాళ్ళకేమో ఏసిఎస్ అనమాట. ఇక్కడ వాళ్ళకి రివార్డ్స్ అనేవి టాప్ వన్ వాళ్ళకి ఎలా వస్తాయంటే fifty U S D T plus four A A C S points అయితే వస్తాయని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి టాప్ టూలో వాళ్ళకి forty U S D T plus three point five A C S, అంటే ఇక్కడ అంబాసిడర్ క్రెడిట్ స్కోర్ అనేది వస్తుంది పాయింట్స్. టాప్ త్రీ వాళ్ళకి వచ్చేసి thirty U S D T plus three A C S అని అయితే చెప్తున్నారు. టాప్ ఫోర్ టు ఫైవ్ వాళ్ళకి twenty five U S D T plus two point five A C S అని అయితే చెప్తున్నారు. టాప్ సిక్స్ నుంచి టెన్ వాళ్ళకి అంటే six seven eight nine ten వీళ్ళందరికీ కూడా twenty U S D T plus two A C S అని అయితే చెప్తున్నారు. ఇంకా పా ఇక్కడ టాప్ లెవెన్ నుంచి ఫిఫ్టీన్ వరకు ఇక్కడ చూసుకున్నట్లయితే fifteen U S D T plus one point five A C S అని అయితే చెప్తున్నారు.
ఇంకా టాప్ సిక్స్టీన్ నుంచి ట్వంటీ వరకు ఉన్న వాళ్ళకి ఎవరైతే విన్నర్స్ ఉంటారో అంబాసిడర్స్, వాళ్ళకి ten U S D T plus one A C S point అనేది ఇవ్వబోతున్నారు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట, టాప్ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఎవరైతే ఉంటారో ఇక్కడ వాళ్ళకి ఫైవ్ యూఎస్డిటీ ప్రతి ఒక్కరికి plus zero point five A C S credit score అనేది ఇస్తారని అయితే చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా వాళ్ళు పాయింట్స్ అనేవి సంపాదించుకోవచ్చు, దాని ద్వారా ఇలాగ రివార్డ్స్ని పొందొచ్చు అని అయితే చెప్తున్నారు అనమాట. వాళ్ళు చేయాల్సిన వర్క్ కూడా ఏంటనేది నేను ఆల్రెడీ చెప్పాను కదండి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఏసీఎస్ అంటే ఏంటనేది మీకు మళ్ళీ డౌట్ రావచ్చు కాబట్టి మళ్ళీ చెప్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఏసీఎస్ అంటే ఏంటంటే మనకి అంబాసిడర్ రివార్డ్స్, ర్యాంకింగ్, పేఅవుట్స్ అనమాట. ఇవన్నిటికీ కూడా చాలా ముఖ్యం అనేది ఏసీఎస్ పాయింట్స్ అంటే, కాబట్టి ఇదైతే గమనించండి. నెక్స్ట్ మనకి కేవీ సార్ పోస్టులకు సంబంధించి చూద్దామండి. ఇవైతే మనకి రెండు పోస్టుల వరకు అయితే ఉన్నాయన్నమాట. వీటిలో మనకి హెచ్సిఎస్ స్కోర్ గురించి చాలా స్పష్టంగా అయితే క్లియర్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. కాబట్టి వాటి గురించి అయితే చూద్దాం. కాబట్టి క్లియర్గా అయితే చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని లాస్ట్ వరకు చూడండి. ల్యాగ్ ఒకవేళ ఎక్కువైంది అనిపిస్తే టూ ఎక్స్లో పెట్టుకొని చూడండి, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఇన్ఫర్మేషన్ మీకు మొత్తం తెలియాలండి ఖచ్చితంగా. అందుకే నేను కొంచెం లేట్ అయినా సరే ఇన్ఫర్మేషన్ వీడియో కాబట్టి మీరు చూడాల్సిందే తప్పదు. ఏదో పై పైన అలా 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 చెప్పుకుంటూ వెళ్ళిపోతే జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, ఎవరికి కూడా అర్థం కాదు. అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్తున్నానండి, ఇదైతే గమనించండి. ఇంకా మనం టాపిక్లకి అయితే వెళ్ళిపోదాం. మనకి కేవీ సార్ ఏం చెప్తున్నారంటే హ్యూమన్ స్కోర్ అన్నది ఇంటర్లింక్లో హ్యాకర్స్, చీటర్స్, ఫేక్ యూజర్స్ని గుర్తించి బయటకు తీయడానికి ఉన్నటువంటి బెస్ట్ సొల్యూషన్ అని అయితే చెప్తున్నారు అనమాట. అంటే మన హెచ్సిఎస్ స్కోర్ అనేది ఎవరైతే ఫేక్గా మల్టిపుల్ అకౌంట్స్ క్రియేట్ చేసుకుంటున్నారో వాళ్ళకి, హ్యాకర్స్కి, చీటర్స్కి, వీళ్ళందరికీ కూడా ఇది ఒక స్కానర్ లాగా యూజ్ అవుతుంది, వాళ్ళని త్వరగా డిటెక్ట్ చేస్తుంది అని అయితే మనకి క్లియర్గా అయితే చెప్తున్నారు. ఇప్పుడే చాలా ఫేక్ చీటింగ్ అకౌంట్స్ ఉన్నాయన్నమాట. అంటే మన ఇంటర్లింక్లో వాళ్ళ సిస్టంలోకి ఎలాంటి వాల్యూ అనేది ఇవ్వరు. మనకి ప్రజెంటే చూసుకున్నట్లయితే ఇంకా విత్డ్రా కూడా రాలేదు, అప్పుడే మనకి ఫేక్ అకౌంట్స్ అయితే చాలా ఉన్నాయని అయితే చెప్తున్నారు. వాళ్ళనైతే డిటెక్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా వాళ్ళ అకౌంట్స్కి ఎటువంటి వాల్యూ కూడా ఉండదు మన ఇంటర్లింక్లో అని అయితే చెప్తున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే హెచ్సిఎస్ అనేది లేకపోతే ఏమవుతుంది అని అయితే మనకి చెప్పడం అయితే జరుగుతుంది. హెచ్సిఎస్ లేకపోతే ఫేక్ అకౌంట్స్ కావచ్చు, చీటింగ్ కావచ్చు, హ్యాకర్స్ కావచ్చు, చాలా ఎక్కువగా పెరిగిపోతాయి. మనకి అసలు మన అకౌంట్కి అసలు సెక్యూరిటీ అనేది ఉండదండి. కాబట్టి ఎవరైతే నిజంగా వర్క్ చేస్తుంటారో జెన్యున్గా వాళ్ళకి ఎక్కువ రివార్డ్స్ని ఇచ్చే విధంగా జెన్యున్గా అయితే మన ఇంటర్లింక్ అనేది ఉందని అయితే చెప్తున్నారు. అంటే ఇక్కడ హెచ్సిఎస్ అనేది చాలా ఇంపార్టెంట్. నిజమైనటువంటి యూజర్స్ని న్యాయంగా ఇక్కడ సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. చీటింగ్ చేసే వాళ్ళు ఐడెంటిటీ ఐడెంటిఫై అవుతారనమాట. మనకి ఇక్కడ వాళ్ళకి వాళ్ళ గురించి మనకి తెలిసిపోతుంది సింపుల్గా హెచ్సిఎస్ వల్ల అని అయితే చెప్తున్నారు. ఇంకా రివార్డ్స్ సరిగ్గా జెన్యున్ యూజర్స్కి మాత్రమే వెళ్తాయని అయితే చెప్తున్నారు. ఓవరాల్గా హెచ్సిఎస్ గురించి సింపుల్గా అయితే చెప్పారు. నెక్స్ట్ ఇంకొక పెద్ద పోస్ట్ అయితే ఉందన్నమాట. దాంట్లో కూడా ఏముందనేది క్లియర్గా అయితే చూద్దాం. ఈ పోస్ట్లో ఏం చెప్తున్నారంటే అంబాసిడర్ ప్రోగ్రామ్కి సంబంధించి కొన్ని మీరు తప్పులు చేస్తున్నారు, మిస్టేక్లు చేస్తున్నారు అని అయితే చెప్తున్నారు. అందుకోసమే నేను ఈ పోస్ట్ అయితే పెట్టాను అని అయితే చెప్తున్నారు అనమాట. అదేంటనేది చూద్దాం. కమ్యూనిటీలో కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ అనేవి ఉన్నాయని చెప్తున్నారు. కొంతమంది అంబాసిడర్స్ వల్ల కొన్ని తప్పు అర్థాలు వచ్చాయని అందుకే ఈ పోస్ట్ చేస్తున్నానని చెప్తున్నారనమాట. అది ఏంటనేది చూద్దాం. ఐటీఎల్ఎక్స్ ఉపయోగించకపోతే హెచ్సిఎస్ రాదు అనేది తప్పు. చాలామంది యూట్యూబర్స్ కూడా అండి, మీరు గేమ్స్ ఆడితేనే మీకు హెచ్సిఎస్ స్కోర్ పెరిగిద్ది, ఇంకా ట్రేడింగ్ చేస్తేనే పెరిగిద్ది, ఖచ్చితంగా చేయాల్సిందే, వారానికి ఒక టూ టు త్రీ టైమ్స్ అయినా చేయాల్సిందే అని ఖచ్చితంగా చెప్తున్నారు. ఇక్కడ మనకి కన్ఫర్మేషన్లు అయితే ఏమీ లేవండి. మీ ఇష్టం బట్టి, మీ ఇంట్రెస్ట్ బట్టి మీ ట్రేడింగ్ కావచ్చు, స్వాపింగ్స్ కావచ్చు, ఇంక ఈ విధంగా రెఫరల్స్ కావచ్చు, ఏదైనా సరే చేసుకోవచ్చు. కానీ గేమ్స్ అయినా సరే ఇంక్లూడ్. గేమ్స్ ఆడటం చాలామందికి అయితే ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు బలవంతంగా గేమ్స్ ఆడాలంటే ఆడలేరు కాబట్టి ఇది వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఇలాగ చేయకపోతే హెచ్సిఎస్ అనేది రాదు అని అంటే మాత్రం అది రాంగ్ అని మనకి ఇక్కడ కేవీ సార్ కూడా చెప్తున్నారనమాట. ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నారండి. మనకైతే ఏం చెప్తున్నారంటే మీరు ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ వాడకపోయినా సరే మీరు ఇంకందుకోకుండా జస్ట్ వ్యాలెట్ని చెక్ చేస్తూ కొంచెం వర్క్ అనేది చేస్తూ ఉంటే, అంటే రెఫరల్స్ కావచ్చు, మైనింగ్ కావచ్చు, సెక్యూరిటీ గ్రూప్ మైనింగ్స్ కావచ్చు, కొన్ని కొన్ని యాక్టివిటీస్ ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్లో కూడా ఉంటాయి కాబట్టి అవి చేస్తూ ఉంటే చాలు, మీ ఐటీఎల్జీను ఏగా వెరిఫై చేస్తుందని అయితే చెప్తున్నారనమాట. కాబట్టి అన్నీ కూడా మనం ట్రేడింగ్, స్వాపింగ్స్ ఇవన్నీ కూడా చేయాలని అయితే రూల్ లేదని మనకి కేవీ సార్ కూడా చెప్తున్నారనమాట. ఇదైతే గమనించండి. నెక్స్ట్ ఎవరైతే ఫేక్ యాక్టివిటీ చేస్తుంటారో, అంటే ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేయడం కావచ్చు, ఫేక్గా స్పిన్స్ చేసుకోవడం కావచ్చు, హ్యాకర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి రివార్డ్స్ రావు, వాళ్ళకి అసలు వాల్యూ అనేది ఉండదని మళ్ళీ చెప్తున్నారనమాట. ఇంకా నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే ఇంకా హెచ్సిఎస్ ఎందుకు మీ బ్యాలెన్స్ మీద ఆధారపడి ఉంటుంది, అంటే మీ యాక్టివిటీ మీద ఆధారపడి ఉంటుంది అనేది మనకి ఇక్కడ క్యాల్కులేట్ ఎలా చేసి చెప్తున్నారనేది చూద్దాం. ఇక్కడ హెచ్సిఎస్ మీ టోటల్ బ్యాలెన్స్ మీద ఆధారపడి క్యాల్కులేట్ అవుతుంది. అంటే మీరు ఎక్కువగా మైనింగ్ చేస్తే, మీరు ఎక్కువగా ఏవైతే కొన్ని కొన్ని ఉంటాయో వర్క్స్ మనకి ఇంటర్లింక్ సంబంధించి అలాంటివి రెఫర్స్ కావచ్చు, ఇలాంటివి చేస్తే మీ హెచ్సిఎస్ అనేది న్యాచురల్గా గ్రో అవుతుందని అయితే చెప్తున్నారు. అందుకే మీ యొక్క యాక్టివిటీ బట్టి, యాక్టివిటీ ఎవరైతే బాగా చేస్తుంటారో యాక్టివిటీ బట్టి మన హెచ్సిఎస్ స్కోర్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అని అయితే చెప్తున్నారు అనమాట.
నెక్స్ట్ పాయింట్లో ఏం చెప్తున్నారంటే మనకి ఇక్కడ ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఇంటర్లింక్ అనేది ఒక లాంగ్ టర్మ్ ప్రాజెక్టు. అన్నీ ఫాస్ట్గా అయిపోవు, కొంచెం స్లోగానే స్టడీగా స్టేబుల్గా కంటిన్యూగా జరిగే ప్రాసెస్ అనమాట ఇది అని అయితే చెప్తున్నారు. ఇంకంతేకాకుండా మీరు మైనింగ్ కనుక రెగ్యులర్గా చేసుకోకపోతే బర్న్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉన్నాయి అని అయితే ఒక జాగ్రత్త అని అయితే మనకి చెప్తున్నారు అనమాట. అంటే డైలీ మైనింగ్ మిస్ అవ్వకుండా మీరు చేసుకుంటూ ఉండండి అని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే హెచ్సిఎస్ ఫోర్ పాయింట్ జీరో నుండి ఎందుకు మొదలు పెడుతున్నారు అంటే ఇక్కడ పాత యూజర్స్ కానీ కొత్త యూజర్స్ కానీ హెచ్సిఎస్ ఎక్కువగా దగ్గరగా ఎందుకు ఉంది అంటే మైనింగ్ చేసేలాగా ఐటీఎల్జీ ఎక్కువగా వస్తుంది పాత వాళ్ళకి. కాబట్టి ఇక్కడ ఐటీఎల్జీ బ్యాలెన్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి టోకెన్స్ మాత్రమే వెరిఫై అవుతాయి. కొత్త వాళ్ళు హై హెచ్సిఎస్ ఉన్న పాత వాళ్ళు ఐటీఎల్జీ బ్యాలెన్స్ను దాటలేరు. ఇంకా అంతేకాకుండా అన్లెస్ వారు కూడా ఐటీఎల్జీ ఇంక్రీజ్ చేసే ఇది డబ్బు బ్యాలెన్స్ ఆధారంగా ఫెయిర్నెస్ అనేది చెప్తున్నారు. ఇది నేను సింపుల్గా చెప్తాను చూడండి. హెచ్సిఎస్ స్కోర్ అనేది ఇప్పుడు అందరికీ ఎలా ఉందంటే ఎవరికైతే ఎక్కువ టోకెన్స్ ఉంటాయో, లక్షల్లో ఉంటాయో వాళ్ళకి స్కోర్ తక్కువగా ఉందండి. ఎవరికైతే తక్కువ టోకెన్స్ ఉంటాయో వాళ్ళకి స్కోర్ ఎక్కువగా ఉంది. దీన్ని బట్టి మనకి కొంచెం ఒక విషయం అనేది అర్థం అవ్వాలన్నమాట. ఆ లిస్టింగ్ అయ్యేటప్పుడు మనకి ఇక్కడ ఒక బెనిఫిట్ ఉంది. ఎవరికైతే హెచ్సిఎస్ స్కోర్ ఎక్కువగా ఉంటుందో, అంటే తక్కువ టోకెన్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది కదా, వాళ్ళకి త్వరగా స్టేకింగ్లో పెట్టిన తర్వాత రిలీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎక్కువ మొత్తంలో కూడా రిలీజ్ అవుతాయని అయితే చెప్తున్నారు. ఇంకెవరికైతే ఎక్కువ టోకెన్స్ అనేవి ఉన్నాయో, లక్షల్లో టోకెన్స్ ఉన్నాయో వాళ్ళకి తక్కువగా అంటే స్లోగా వాళ్ళకి రిలీజ్ అవుతాయని అయితే చెప్తున్నారు అనమాట. కాబట్టి తక్కువ ఉన్నా సరే మీకు బెనిఫిట్ అనేది ఎక్కువగానే ఉందన్నమాట. త్వరగా రిలీజ్ అవుతాయి, ఎక్కువగా కూడా రిలీజ్ అవుతాయి అని అయితే చెప్తున్నారు. కాబట్టి ఇదైతే గమనించండి. ఇంకా హెచ్సిఎస్ స్కోరు మనకి రీలోడ్ చేసినప్పుడల్లా సరే ఒక్కొక్కటి ఒక్కోలా కనిపిస్తుందండి అని అయితే చాలామంది అయితే చెప్తున్నారనమాట. దీనికి సంబంధించి మనకి ఇంకా క్లారిటీ అయితే లేదండి. త్వరలోనే మనకైతే కేవీ సార్ అయితే చెప్పబోతున్నారు. మనకి వైట్ పేపర్లో మాత్రం హెచ్సిఎస్ స్కోర్ గురించి ఏం చెప్తున్నారంటే ఎవరికైతే తక్కువ టోకెన్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ హెచ్సిఎస్ స్కోర్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి త్వరగా టోకెన్స్ అంటే కాయిన్స్ అనేవి రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది, ఎక్కువగా రిలీజ్ అవుతాయి. ఇంకెవరికైతే లక్షల్లో టోకెన్స్ ఉండి తక్కువ హెచ్సిఎస్ స్కోర్ ఉంటుందో వాళ్ళకి స్లోగా రిలీజ్ అవ్వడం అయితే జరుగుతుందని అయితే చెప్తున్నారు. ఓవరాల్గా తక్కువ ఉన్న వాళ్ళకి బెనిఫిట్ కొంచెం ఫాస్ట్గా వస్తుందని అయితే చెప్తున్నారు అనమాట. అలా అని చెప్పేసి ఎక్కువ ఉన్న వాళ్ళకి వేస్ట్ అని కాదు, ఇదైతే గమనించండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకి హెచ్సిఎస్ స్కోర్ కనుక లేకపోయినట్లయితే, అంటే చాలా తక్కువగా ఉంటే లేదా జీరో ఉన్నట్లయితే ఇక్కడ ఏమవుతుంది ఏంటనేది ఇక్కడ మనకి చెప్తున్నారు అనమాట. హెచ్సిఎస్ స్కోర్ అనేది మినిమం ఎంతో కొంత ఉంటుందండి. అసలు ఏం లేకుండా జీరో ఉందంటే వాళ్ళ అకౌంట్ ఫేక్ అని అర్థం అనేది చెప్తున్నారు. ఈ హెచ్సిఎస్ స్కోర్ వల్ల మనకు వచ్చే బెనిఫిట్ ఏంటంటే ఫేక్ అకౌంట్స్ని ఇంకా ఫేక్గా ఎవరైతే ఒరిజినల్గా కాకుండా అన్ఫెయిర్గా ఎవరైతే మైనింగ్ చేస్తున్నారో, రిఫర్ చేస్తున్నారో వాళ్ళ అకౌంట్స్ని డిటెక్ట్ చేసి వాటిని తీసివేయడం జరుగుతుందని అయితే చెప్తున్నారు. ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది మన ఎకోసిస్టమ్ని హెల్తీగా ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుందని అయితే చెప్తున్నారు. ఇంకా అంతేకాకుండా ఏం చెప్తున్నారంటే ఇంపార్టెంట్ పాయింట్స్ మనకి ఒక వార్నింగ్ లాగా అయితే చెప్తున్నారు. అదేంటంటే కొత్త వర్షన్లో స్ట్రాంగ్ సెక్యూరిటీ వస్తుంది. మీ ఈమెయిల్, ఓటీపీ, ప్రైవేట్ ఇన్ఫో ఎవరితోనూ షేర్ చేయొద్దు. ప్రైవేట్ బ్లాక్ చైన్ కాబట్టి వన్ లాస్ట్ అసెట్స్ రికవర్ చేయలేరు. అంటే ఐటీఎల్జీ పోతే మీరు తిరిగి పొందలేరు అని అయితే చెప్తున్నారు. కాబట్టి మన ఈమెయిల్ కానీ మన ఓటీపీస్ కానీ ప్రైవేట్ ఇన్ఫో అంటే మన పాస్వర్డ్స్ ఏవైతే ఉంటాయో పాస్వర్డ్స్ కానీ సీక్రెట్ ఫేజ్ ఇంకా పాస్ కోడ్స్ ఇవన్నీ కూడా చాలా సెక్యూర్గా అయితే ఉంచుకోవాలి. పొరపాటున మన ఇన్ఫర్మేషన్ లీక్ అయితే టోకెన్స్ పోయిన తర్వాత మళ్ళీ మనం బ్యాక్కి తెప్పించుకోవడం అనేది జరగదు అనేది చెప్పేశారనమాట. కాబట్టి ఇదైతే గమనించండి, చాలా జాగ్రత్తగా అయితే ఉండండి అని అయితే చెప్తున్నారు. ఇంకా మనకి కేవీ సార్ అని చెప్తున్నారంటే లాస్ట్లో కోర్ టీంలో ఒపీనియన్స్ వేరు వేరు కావచ్చు, కానీ కేవీ సార్ ఏం చెప్తున్నారంటే నేను ఫుల్ కమ్యూనిటీ సైడ్లో ఉన్నాను, మీరు ఏ ప్రామాణిక డౌట్ అడిగినా సరే పర్సనల్లీ రిప్లై ఇస్తు ఇస్తాను అనేది చెప్తున్నారనమాట. కాబట్టి ట్విట్టర్ పేజ్లో మనకి కేవీ సార్ రిప్లై ఇస్తున్నారు కాబట్టి మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నట్లయితే వ్యాలిడ్ డౌట్స్ మనం అక్కడ కామెంట్స్లో అయితే అడిగే అవకాశం అనేది మనకైతే ఉంటుందండి. ఇదైతే గమనించండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్లో ఎంత ఎంతమందికి హెచ్సిఎస్ స్కోర్ అనేది ఏ విధంగా ఉందనేది కామెంట్స్లో అయితే తెలియజేయండి. ఈరోజు మనకు వచ్చినటువంటి పోస్టులు ఇవే అనమాట. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్.